Una cartica que yo guardo donde te escribí, que te sueño y que te quiero tanto, que hace
మనం ప్రతిరోజు ఉదయం నిద్ర లేచిన దగ్గర నుండి రాత్రి పడుకోబోయే వరకు కూడా మనం చేసేటువంటి అనేక పనులు, అయితే అవి ఎలా చేస్తే, ఏ రకంగా చేస్తే మనకి ఉపయోగకరంగా ఉంటుంది, మనకి ఆరోగ్యాన్ని ఆనందాన్ని ఇచ్చేదిగా ఉంటుంది అనేది మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రతిరోజు ఉదయాన్నే మనం నిద్ర నుండి మేల్కొంటాం. అయితే ఆ మేల్కొనేటువంటి సమయం ఎప్పుడైతే మనకి బాగుంటుంది, ఎలా అయితే మనకి అది ఉపయోగపడుతుంది అనేది తెలుసుకుందాం. మనం సాధారణంగా ప్రతిరోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపు ఎక్కువ మంది మేల్కొంటూ ఉంటారు. కొంతమంది పనులు ఇంకా ప్రత్యేకమైనటువంటి ఉద్యోగాలు ఉన్నటువంటి వాళ్ళు తెల్లవారుజామున మేల్కొని దానికి తగిన విధంగా వాళ్ళు తయారై బయటికి పని మీద వెళ్తూ ఉంటారు. అయితే మనం పని ఉన్నా లేకున్నా కూడా మనం సాధ్యమైనంత వరకు తెల్లవారుజామున లెగవడం అలవాటు చేసుకుంటే అన్ని విధాలుగా మనకి ఉత్తమంగా ఉంటుంది. చదువుకునేటువంటి విద్యార్థులకి అత్యధికంగా ఉపయోగంగా ఉంటుంది. ఎందుకంటే తెల్లవారుజామున నాలుగు గంటలకి బ్రాహ్మీ ముహూర్తం అని చెప్పని అంటారు. ఆ సమయంలో మన శరీరంలో మనసు నిద్ర నుండి మేల్కొని చాలా ప్రశాంతంగా ఉంటుంది. బుద్ధి ఏ విషయాన్నైనా ఆ సమయంలో త్వరగా గ్రహించేటువంటి శక్తిని కలిగి ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు దినచర్య ప్రారంభమయ్యేది నిద్ర లేచిన దగ్గర నుండే కాబట్టి ఆ నిద్ర లేచేది తెల్లవారుజామున కనుక లేచినట్లయితే, అప్పుడు లేచి విద్యార్థులు కనుక చదువుకుని విద్యార్థులు చదువుకి ఉపక్రమించినట్లయితే ఆ సమయంలో వారి బుద్ధి చాలా ప్రశాంతంగా ఉండి వారు చదివేటువంటి చదువుని ఒకటికి నాలుగు సార్లు చదివే పని లేకుండా ఒకటి రెండు సార్లతోటే వాళ్ళని అది జ్ఞాపకం ఉంచుకునేటువంటి విధంగా మెదడు పనితీరు ఆ సమయంలో అత్యుత్తమంగా ఉంటుంది. అందుకోసమనే విద్యార్థులందరూ కూడా తెల్లవారుజామున లేచి చదువుకోవాలి అని చెప్పని మన పూర్వీకులు చెప్పడం జరిగింది. కాబట్టి విద్యార్థులందరూ ఈ విషయాన్ని తెలుసుకొని చక్కగా పాటించుకున్నట్లయితే వాళ్ళు చక్కటి చదువుని మంచి మార్కులతో పాస్ అయ్యి గొప్పవాళ్ళు అవడానికి అవకాశం ఉంటుంది. అనుకున్నది సాధించేటువంటి మేధస్సు వాళ్ళకి ఏర్పడుతుంది.